అక్కినేని ఫ్యామిలీకి ఉన్నంత క్రేజ్ వేరే ఫ్యామిలీకి లేదని చెప్పాలి. అక్కినేని వారు ఏ మూవీ చేసినా, ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ చేసినా సరే సోషల్ మీడియాలో పెట్టే వీడియోస్ చాలా వైరల్ అవుతూ ఉంటాయి. దీనికి మెయిన్ రీజన్ అక్కినేని నాగార్జున. అరవై ఆరేళ్ల వయసులో కూడా ఈయన ఇప్పటికీ సూపర్ హిట్ మూవీస్ అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే నాగార్జున తొంభై తొమ్మిది మూవీస్ కంప్లీట్ చేశారు. ఇక వందో మూవీ పాన్ ఇండియా రేంజ్ లో ప్లాన్ చేశారు. ఈ మూవీకి టాప్ సెలబ్రిటీస్ నే తీసుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే మూవీలో సమంత స్పెషల్ రోల్ లో యాక్ట్ చేయబోతుంది. అంతేకాకుండా రీసెంట్ గా ఈ మూవీ టీం టాబుని కలిశారట. ఇక టాబు నాగార్జున విషయానికి వస్తే ఈ ఇద్దరి on screen chemistry, off the screen friendship కూడా ఈ సినిమాలకు ప్లస్ అయ్యేది. నాగార్జున టాబుకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అప్పట్లో ఇద్దరి మధ్య రూమర్స్ కూడా చాలానే పుట్టుకొచ్చాయి. ఇప్పటికీ టాబు హైదరాబాద్ కి వస్తే తనని కలుస్తుందని, రూమర్స్ ఎన్ని వచ్చినా సరే తాము పట్టించుకోమని, మా మధ్య మంచి స్నేహమైన బాండ్ ఉందని చాలా సార్లు క్లారిటీ కూడా ఇచ్చారు. ఇరవై ఏడేళ్ల తర్వాత ఈ జంట మళ్ళీ కలిసి కనిపించబోతున్నారు. ప్రస్తుతం నాగార్జున తన వందవ సినిమా స్టార్ట్ చేశారు. ఈ సినిమా రీసెంట్ గా పూజ కార్యక్రమాలతో లాంచ్ అయ్యింది. ఈ మూవీ పాన్ ఇండియా రేంజ్ లో తీస్తున్నారు కాబట్టి టాలీవుడ్ బిగ్ సెలబ్రిటీస్ తో ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే మూవీకి టాబు, సమంత ఇద్దరు ఓకే చేశారని తెలుస్తోంది. మీకేమనిపిస్తుంది? నాగార్జున అంత ఖర్చు పెట్టి తీసే సినిమా హిట్ అవుతుందా? కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి.